శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 120 భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి భాగంలో శ్రీరామచంద్రుడు వేసిన నిశితమైన బాణ పరంపరకు ఒక గొప్ప బాణానికి రావణాసురుడు 10 తెలలు తెగిపోయి నెత్తురు కక్కుతూ రణస్థలిపై పడి మరణించినట్లు తెలుసుకున్నాం. ఆ విషయం తెలిసిన రావణాసురుడి యొక్క రాణులందరూ వారిని అందరినీ పల్లకీలో తీసుకొచ్చారు వాళ్ళ రాక్షస భటులు. అప్పుడు మండోదరి వచ్చింది. మండోదరి వచ్చి రావణాసురుడి యొక్క దుస్థితిని చూసి ఇలా అంటోంది. హా ధనుజేంద్ర, హా సురగణాంతక, హా హృదయేశ, నిర్జరేంద్రాదుల గెల్చి నీవు కుసుమాస్త్రుని కోర్వలేక సోన్మాదమునన్ రఘుప్రవరు మానిని నేటికి తెచ్చి తప్పుడే కాదని చెప్పినన్ వినక కాలవశంబున పొందితక్కట. హా రాక్షసే శ్రేష్ఠుడా, ఓ దేవాంతక, మనోనాయక, దేవతలను జయించి పుష్పబాణుని బాణాలను తట్టుకోలేకపోయావు. రాముని భార్యను ఎందుకు తెచ్చావు? అయ్యో, అప్పుడు నేను వద్దని చెప్పిన వెనక ఇప్పుడు ఈ విధంగా కాలగతిని పొందావు కదా అని బాధపడుతోంది. ఎండకాయ వెరచు, ఎండకాయ వెరచు, ఇనుడు వెన్నెలకాయ వెరచు, విధుడు గాలి వీవ వెరచు, లంక మీద ఎట్టి లంకాపురికి మాకు అధిప విధవ భావమడరనేడు.
ఓ నాథ, ఇంతవరకు లంకపై ఎండ కాయడానికి సూర్యుడు భయపడేవాడు, చంద్రుడు వెన్నెల కాయడానికి భయపడేవాడు, గాలి వీచేందుకు భయపడేది. ఈరోజు అలాంటి లంకానగరం మేము అనాథలమైపోయాం. దురితము తలపరుకానరు, దురితమున్ తలపరుకానరు, జరుగుదురెటకైన నిమిష సౌఖ్యంబులకై పరవనితాసక్తులకును పరవనితాసక్తులకును పరధన రక్తులకును ఇహము పరము కలదే అనే భావాన్ని మండోదరి చెప్తోందని పోతనామాత్యులు వారు శ్రీ భాగవతాంతర్గతమైన రామాయణ కథలో మనకు తెలియజేస్తున్నారు. క్షణిక సుఖాల కోసం పాపమని ఎవరూ ఆలోచించరు, పాపమని చూడరు, ఎంతవరకైనా ప్రవర్తిస్తారు. పరస్త్రీ పరధనాలను కోరేవారికి ఇహపరాలు ఉండవు అని గట్టిగా వక్కాణించి భాగవతం మనకి చెప్తోంది. నీతివాక్యాన్ని చెప్పింది. ఆ రామచంద్రుడు ఆజ్ఞ మేరకు విభీషణుడు రావణునికి దహన క్రియాది క్రియలు కావించాడు. రాఘవేంద్రుడు అశోకవనానికి వెళ్ళాడు. శింసుపాతరువు సమీపమునందున్న సీతను చూశాడు. అక్కడున్న స్త్రీల కాపలలో, రాక్షస స్త్రీల కాపలాలో ఉన్న సీతను చూశాడు. చాలా భయపడుతోంది. ముడులుగా పెనగొన్న ముంగురులు కలిగింది. తన నిశ్వాసము కన్నీరు చేత ఉద్యానవనల వృక్షాలను పెంచుతోంది. ఎండిపోయిన చెక్కిలిపై చేయి చేర్చింది. బాగా కృషించడం చేత ప్రాణాలు మాత్రమే మిగిలిన సీతను చూశాడు. అలా చూసిన రామచంద్రుడు ఎంతో బాధను పొంది దుఃఖపడి భార్య వలన ఏమి దోషం లేదని విషయాన్ని అగ్ని ద్వారా ప్రకటించి దేవతల అనుజ్ఞ మేరకు దేవి సీతను స్వీకరించాడు. శోషిత దానవుండు నృపసోముడు రాముడు రాక్షసేంద్రతాశేష విభూతికల్ప సమజీవివి కమ్మని నిల్పే అర్ధి సంతోషణుడు పాపశోషణుడు అదూషణుడు శశ్వదరోషణుడు మితాభాషణుడు ఆర్యపోషణుడు కృపాగుణభూషణుడు అవ్విభీషణున్. శోషితదానవుండు నృపసోముడు రాముడు రాక్షసేంద్రతాశేష విభూతికల్ప సమజీవి కమ్మని నిల్పే అర్ధి సంతోషణున్ పాపశోషణు అదూషణును శస్వదరోషణున్ మితభాషణున్ ఆర్యపోషణున్ కృపాగుణభూషణున్ అవ్విభీషణున్.
ఆ దానవును చంపిన రాజనరేంద్రుడు, రాజచంద్రుడు, రామచంద్రుడు అప్పుడు యాచకులను సంతోషపెట్టాడు. పాప దోషరహితుడు, కోపం లేనివాడు, నిండుతనంతో కూడిన మితమైన మాటకారితనం కలవాడు, పెద్దలను సంతోషపెట్టేవాడు, దయాగుణశీలి అయిన విభీషణుని రాక్షసాధిపత్యమనే ఐశ్వర్యంతో కల్పాంతంగా ఉండమనని సింహాసనంపై నిలిపాడు. విభీషణునికి లంకారాజ్యం ప్రతిష్ఠించి, విభీషణుని లంకారాజ్యంలో ప్రతిష్ఠించి శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కలిసి హనుమదాదులతో పుష్పకాన్నెక్కి దేవతలు కురిపించు పూలవానతో తడుస్తూ పూర్వం తాము వచ్చిన దారి గుర్తులను సీతకు చెప్తూ నంది గ్రామానికి వచ్చాడు. శ్రీరామచంద్రుని రాకను ఆనందంగా విన్న భరతుడు ఉత్సాహంగా పునర్జనులను అందరినూ కలిసి రాగా పాదుకల్ని తలపై ధరించి సోదరునికి ఎదురు వచ్చాడు. పాదుకలు ముందు పెట్టుకుని మధ్య మధ్య సాష్టాంగ నమస్కారాలు చేస్తూ మెల్లగా సమీపించి రాముని పాదాలను తన నుదిటిపై తగిలించి ఆ పాదధూళిని తుడిచి నెత్తిపై చల్లుకుని అంతటితో తృప్తి పొందక తన పాదాలను అక్కున మోపుకుని ఆనందభాష్పాలతో కడిగి క్షేమాలు అడిగాడు. అప్పుడు సీతాలక్ష్మణులతో ఉన్న రాముడు తన ఎదురుగా వచ్చిన బ్రాహ్మణులకు నమస్కరించి మిగిలిన వారి చేత ఆదరింపబడి వాళ్లను తాను ఆదరించాడు. ఓ రాజా, చాలా రోజుల నుండి నిన్ను చూడలేని మేము ఈరోజు చూడగలిగాం. మా తపస్సులన్నీ ఫలించాయి, కృతార్థులమయ్యామంటూ ప్రజలు ఆ వస్త్రాలను తిప్పుతూ ఆడుతూ పాడుతూ నృత్యం చేస్తూ నగరం అంతా తిరిగి మిక్కిలి వేడుక జరుపుకున్నారు. సుగ్రీవుడు విభీషణుడు జతగా ఇరువైపులా వింజామరలు వేస్తుంటే మారుతి తెల్లగొడుగు పట్టగా, భరతుడు పాదుకలను భక్తితో తేగ, శత్రుఘ్నుడు ధనుర్బాణాలు తీసుకుని రాగా, లక్ష్మణుడు సేవకుడై సన్నిహితాత్వాన్ని చూపగా, సీతాదేవి జలపాత్ర తీసుకుని వెంట నడువుగా, అంగదుడు బంగారు ఖడ్గాన్ని, జాంబవతుడు బంగారు డాలును మోస్తూ సేవిస్తుండగా, సమస్త గ్రహాలు కొలుస్తున్న పూర్ణచంద్రుని వలె శ్రీరామచంద్రుడు పుష్పక విమానమెక్కి ప్రకాశించాడు. అలా పుష్పక విమానాన్ని ఎక్కి వానర సైన్యాలు తను సేవిస్తుంటే శ్రీరాముడు అయోధ్య చేరాడు. అంతకుముందే పౌరులు వీధులన్నీ శుభ్రపరిచారు, నీళ్లు చల్లారు, అరటి స్తంభాలు నిలబెట్టారు, పట్టు వస్త్రాలు చుట్టి తోరణాలు వేలాడదీశారు, పూలదండలను చాందినీలను కట్టారు, అరుగులను అలికించి అలంకరించారు, రత్నాలతో రంగవల్లులు చేర్చారు, గోడలపై అంతటా రామకథలను వ్రాయించారు, భవనాల దేవాలయాల గోపురాల మీద బంగారు కలశాలను అమర్చారు, వాకిళ్లలో కానుకలు పెట్టారు. అలంకరించుకుని నగర ప్రజలు ఆ రఘువంశ తిలకునికి ఎదురుగా వెళ్ళారు.
రామభూవరేంద్రుడు రాక దూర్యములతో తూర్యములతో రథ గజాశ్వ భటరాదితోడ అమరుడెంబరము చంద్రుడన్ అరుచేర ఘూర్నిల్లు జంతుభంగమిళిత జలధిభంగి. ఆ చంద్రుడు కనిపించగా జలచరాలతో అలలతో తిరుగుపడే సముద్రంలాగా ఆ నగరం రామచంద్రుని రాకతో మంగళవాద్య శబ్దాలతో రథాలతో ఏనుగులతో గుర్రాలతో సైనిక సమూహంతో వెలసిల్లుతోంది. అప్పుడు ఆ పుర ప్రజలు అనుకుంటున్నారు, ఇతడే రామచంద్రేంద్రుడు, ఈ యవల కాయింద్రారి ఖండించే అబలికై ఇంద్రారి ఖండించే, అల్లతడే లక్ష్మణుడు, ఆతడే కపివరుండు, ఆ పొంతవాడే మరుస్సుతుడు, ఆ చెంగటనా విభీషణుడు అటంచు చేతులు చూపుచున్ సతులెల్లన్ పరికించి చూచిరి పురీ సౌధాగ్రభాగంబులన్. ఆ నగరంలో ఉన్న ఆడవాళ్ళంతా గొప్ప గొప్ప మేడలెక్కేసి ఆ మేడల మెంచి చూస్తున్నారు. గో, ఇతడే రాముడు, ఆమె సీత, ఈ అబల కోసమే రాముడు రావణుని చంపాడు, అదిగో ఆయనే లక్ష్మణుడు, అతడే సుగ్రీవుడు, ఆ దగ్గర ఉన్నవాడే హనుమంతుడు, ఆ సమీపంలో ఉన్నవాడు విభీషణుడు అంటూ చేతులతో నిర్దేశిస్తూ నగరంలోని భవనాలపై నుండి స్త్రీలందరూ పరికించి చూస్తున్నారు. అప్పుడు రాజభవనంలోకి వెళ్ళాడు. ఆ రాజప్రసాదంలోకి వెళ్ళి తల్లులందరికీ మొక్కి, తన తల్లి కౌసల్యకు మొక్కి, పండితులు యందు వినయుడై స్నేహితులను తమ్ముళ్లను ఆదరంతో చేరదీసి మంత్రులను పూర్వసేవకులను దయాభావంతో గారవించాడు శ్రీరాముడు అంటుంది భాగవతం. రాముడు విభిన్నమైన వ్యక్తులతో ఎలా మెలుగుతాడో ఇక్కడ చెప్పబడింది. తల్లులకు వందనం చేశాడు, పండితుల పట్ల వినయం ప్రకటించాడు, స్నేహితుల పట్ల ఆదరం ప్రకటించాడు, మంత్రులు సేవకుల పట్ల గౌరవం. ఇది శ్రీరాముని యొక్క వ్యక్తిత్వ ఔన్నత్యం. అందుకే అతడు సర్వుల అభిమానాన్ని చూరగొన్నాడు. ఆయన చరిత్ర అందుకే వాల్మీకి వంటి ఆదికవి తర్వాత వారెందరో రాశారు. ఆయన చరిత్ర సర్వ మానవాళికి అనుసరీయమైనది. అప్పుడు కౌసల్య మొదలైన తల్లులు, కొడుకులు, పెద్ద కోడళ్ళు గౌరవంతో నమస్కరించగా లేవనెత్తి వారిని చేతులతో తడుముతూ ముఖాలను తలలను ముద్దులాడుతూ నవ్వుతూ ఒడిలోకి తీసుకుని పోయిన ప్రాణాలు తిరిగి వచ్చాయంటూ పొంగిపోతూ కన్నీటితో వారిని తడిపివేశారు.
ఆ తర్వాత వశిష్ఠుడు శ్రీరామచంద్రుని యొక్క జటలను విప్పి కులవృద్ధులు తాను మంత్రపూర్వకంగా దేవేంద్రుని మంగళస్నానం చేయించే బృహస్పతి వలె సముద్ర నదీ జలాలతో అభిషేకం చేయించాడు. శ్రీరామచంద్రుడు సీతతో కూడి మంగళస్నానం చేసి మంచి వస్త్రాలను పరిమళ పుష్పాలను ధరించి గంధాలు రాసుకుని ఆభరణాలు ధరించి తనకు భరతుడిచ్చిన సింహాసనంపై కూర్చుని అతనిని మన్నించి కౌసల్యకు సంతోషం కలిగిస్తూ లోకం మెచ్చుకునే విధంగా రాజ్యం చేయసాగాడు. ఇక్కడ వశిష్ఠుడు బృహస్పతికి సదృశుడని సూచన. రామపట్టాభిషేకం కౌసల్యకు ఆనందదాయకం. రామ పరిపాలనను లోకం ప్రశంసించింది. రాజేంద్రుడైన రామచంద్రుడు భూభారాన్ని వహిస్తుంటే సప్త సముద్రాలకు అలజడి లేదు, భూమండలానికి కంపం లేదు, శ్రీ మహావిష్ణువుకి జాగరూకత లేదు, దిక్పాలులకు దీనత్వం లేదు, సూర్యచంద్రులకు మసక లేదు, దిగంతాలకు కాని వర్ణం లేదు, చెట్లు మోడువారలేదు, త్రేతాగ్నులు ఆరిపోలేదు, దిగ్గజాలకు కులపర్వతాలకు వరాహానికి శేషునికి కూర్మానికి బరువు తీరింది, ప్రజలకు దుఃఖం లేకుండా పోయింది. రామరాజ్యం ప్రజానందకరంగా సాగిందని భావం. సప్త సముద్రాల అలజడి, భూకంపాలు మొదలైన ప్రకృతి వైపరీత్యాలు లేవు. నిరంతరము జాగ్రత్త అవసరమైన విష్ణువును కట్టి స్థితే లేదు. లోకానికి వెలుగును ప్రసాదించే సూర్యచంద్రులు తేజోవంతులయ్యారు. ఇలాగా ప్రకృతి అంతా పరవశించిపోయింది, పరిపూర్ణత్వాన్ని పొందింది అని భాగవతం మనకి తెలియజేస్తోంది. లోకమంతా కళ్యాణప్రదంగా మారింది. లోకా సమస్త సుఖినో భవంతు. తర్వాత మరికొన్ని విషయాలు చెప్పుకుందాం. శ్రీరామార్పణమస్తు.